Breaking news చూస్తున్నాం. సాంకేతిక సమస్యతో శంషాబాద్ ఎయిర్పోర్టులోని పలు విమానాల రాకపోకలపై తీవ్ర ప్రభావం పడింది. ఢిల్లీలో ఆటోమేటిక్ మెసేజ్ స్విచ్చింగ్ సిస్టంలో సాంకేతిక సమస్య వల్ల విమాన కార్యకలాపాలకు తీవ్ర అంతరాయం ఏర్పడిందని అధికారులు అంటున్నారు. ఇక విమానాలు ఆలస్యంగా నడిచే అవకాశం ఉందని ప్రయాణికులకు అప్రమత్తం చేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం సంబంధిత ఎయిర్లైన్స్ను సంప్రదించాలని చెబుతున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో హైదరాబాద్ నుంచి వియత్నాం వెళ్లవలసిన విమానం రద్దు కావడంతో పది గంటల నుంచి ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు. ఇక ఎయిర్పోర్ట్ అధికారులు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారంటూ ధ్వజమెత్తుతున్నారు. వియత్నాం వెళ్లే విమానం కోసం రెండు రోజులు ఆగాలని అంటున్న సిబ్బందిపై ఫైర్ అవుతున్నారు.
Almost two point seven lakhs pay చేసినాం.
హ్మ్.
ప్లస్ ఫ్లైట్ టికెట్స్ ఒక సెవెంటీ థౌసండ్, మొత్తం త్రీ అరౌండ్ వీసాస్ అంతా కలిపి, హోటల్స్ అంతా కలిపి త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అట్లా పే చేసినాం మేము.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఫ్లైట్ లేదు, ఆ, ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలీదు అంటున్నారు.
Definite.
హ్మ్.
Indef indefinitely it is you know postpone slash cancelled.
Postpone, postpone, postpone from from twelve o'clock.
హ్మ్.
And what they are saying is eight fifteen ఇట్లా లైక్ నైట్ నుంచి one hour one hour postpone చేస్తూ ఆల్మోస్ట్ ఎయిట్ అవర్స్ పోస్ట్పోన్ చేసినారు. అట్ this point ఇప్పుడు what is your plan B అంటే టూ డేస్ తర్వాత ఉన్న ఫ్లైట్కి పంపిస్తాము, అకామిడేషన్ ఇస్తామంటున్నారు. వాళ్ళే అకామిడేషన్ ఇస్తామంటున్నారు, మళ్ళీ వాళ్ళే ఆ, ఏ హోటల్లో ఇన్ని నెంబర్ ఆఫ్ రూమ్స్ ఖాళీగా లేవు అంటున్నారు. సో అది కూడా వాళ్ళు సరిగ్గా చెప్పడం లేదు. ఆ, ఇంత పే చేసుకొని మనం luggage వాళ్ళ దగ్గరే ఉంది, they are holding the luggage.
They are playing with passenger. They are playing the game.
అంతే, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు.
తెల్లవార్లు ప్లాట్ఫామ్ మీద ఇన్
ఇంకా మేమిద్దరం కపుల్
హ్మ్.
ఇన్కన్వీనియంట్.
ఆల్మోస్ట్.